Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము నాలుగవ లైన్ చూస్తూ ఉన్నాను. బైబిల్ ఉన్న వారు తెచ్చి చూడండి. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము అంతా చదివితే దేవుని యొక్క వాక్యం మనకి ఇంకా అర్థమవుతూ ఉంటారు. యెహోవా ఇశ్రాయేలీలను గురించి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల గురించి మోషే ఇచ్చిన కట్టడలు అనగా మోషేకు దేవుడు చెప్పిన ప్రతి మాట మోషే ఇశ్రాయేలు ప్రజలకు బోధించినప్పుడు వారు ఆ మాటను, ఆ కట్టడాలను జాగ్రత్తగా దాని ప్రకారం నడుచుకుంటే దేవుని బిడ్డలారా, అక్కడ ఆయన అన్నాడు, ఆయన ఆ ప్రకారంగా ఉండాలి. అంతేకాదు, ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటించారో వారి జీవితం ఎలా ఉంటుంది? వృద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడైన యెహోవా మాట వింటే మనం ఎలా అభివృద్ధి పొందుతాం అంటే దేవుడు గొప్ప ఐశ్వర్యముతో మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎక్కడన్నాడు, నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, వృద్ధి పొందుదువు. అభివృద్ధి, అభివృద్ధి లేకపోతే జీవితము ఎన్నో వేదన దుఃఖాలు గుండా ప్రయాణిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మనకు సమృద్ధైన ఆశీర్వాదములు మన కుటుంబాల్లో ఉంటేనే ప్రతి ఒక్కరూ సంతోషిస్తారు. ఈ రోజున అంటున్నారు కదా, డబ్బు ఉంటేనే ఎవరు మారితే వాళ్ళు గౌరవిస్తున్నారు, డబ్బు లేకపోతే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నారు. అవును దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము, భక్తి, విధేయత, విశ్వాసము, దేవునికి నమ్మకముగా జీవించినట్లయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కట్టడలను నేనిచ్చిన ఆజ్ఞల ప్రకారము మీరు జీవించినట్లయితే మీరు వృద్ధి పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము. ఎలా ఉండాలంట? ధైర్యంగా ఉండాలి.
నీతి దేవుని దేవుని పిల్లలంట సింహము వలె ఉంటారు. నీతిమంతులు సింహము వలె ఉంటారు. దేవుని బిడ్డలారా, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా దీవించాలని ఆయన చేతులు చాపి మన వైపు ఉంచాడు. అయితే మనము ఆయన కట్టడలను అనుసరించి వారమై ఉంటున్నామా? ఆయన ఆజ్ఞలకు లోబడిన వారమై ఉంటున్నామా? లేదో ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా వినండి. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, వృద్ధి పొందుతావు. వృద్ధి పొందాలి, అభివృద్ధి పొందాలి. అభివృద్ధి లేకపోతే జీవితంలో దేవుని బిడ్డలారా వృద్ధి పొందటం. పుట్టిన పిల్లవాడు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉంటాడు, మళ్ళా ఎదుగుతూ తప్పడడుగులేస్తూ పాకుచూ తప్పడడుగులేస్తూ వాడు లేచి నడుస్తున్నప్పుడు తల్లిదండ్రులకి ఎంత ఆనందమో, మనము కూడా ఆశీర్వదింపబడిన కొలది దేవునికి అంతకంటే ఎక్కువ సంతోషం. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా, హల్లెలూయా. భక్తిలో అభివృద్ధి పొందాలి, కుటుంబంలో అభివృద్ధి పొందాలి, మీ పొలాలు మీరు దీవించబడాలి, మీ బిడ్డలు దీవించబడాలి, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే దేవుని కట్టడలను జాగ్రత్తగా వెతికి దాని ప్రకారము మనం నడుచుకోవాలి. అప్పుడు మనము దేవుని యొక్క దీవెనలు పొందుతాం. ధైర్యంగా ఉండండి, భయపడకండి, దిగులు పడకండి. మనలో ఉన్నవాడు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు. నిన్ను వృద్ధి పొందించగలిగిన వాడు, నిన్ను దీవించేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీకు స్వస్థతనిచ్చేవాడు, నీకు ఆరోగ్యం ఇచ్చేవాడు, నీకు ఆయుష్నిచ్చే దేవుడు. నీకేది కావాలంటే అది ఇవ్వగలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుడిచ్చిన యొక్క కట్టడలను మనము జాగ్రత్తగా వెతకాలి, వాటికి లోబడాలి, వాటి యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో దేవుడు అంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు వృద్ధి పొందుతున్నావు, భయపడవద్దు, దిగులు పడవద్దు. భయపడుతున్నారా? దిగులు పడుతున్నారా? దేనికి భయపడకండి. యేసు ప్రభు మీకు తోడై ఉన్నాడు. మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించడానికి ఆయన హస్తాలు చాపి ఎదురు చూస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనము దేవుని మాట వింటున్నామా? దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నామా? దేవునికి ఇష్టపూర్వకంగా మనం జీవించగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేసుకుందాం. మరొకసారి మాటను జ్ఞాపకం, నీవు వృద్ధి పొందుదువు, ధైర్యం తెచ్చుకుని బలంగా ఉండుము, దిగులు పడకము, భయపడకము. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. భయపడుతున్నారా? ఎవరైనా చింతపడుతున్నారా? దిగులు పడుతున్నారా? ఈరోజు దేవుని వాక్యం మిమ్మల్ని ధైర్యపరుస్తుంది. ధైర్యం నిన్ను నేను దేవుడు అంటున్నాడు, ధైర్యంగా ఉండు, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ బిడ్డలు దీవిస్తాను, నీ కుటుంబాన్ని దీవిస్తాను, నీ పాడి పంటల పశువులన్నీ దీవిస్తాను, నీకు ఆరోగ్యం ఇస్తాను, నీకు ఆయుష్నిస్తాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను పోషిస్తాను.
ఆకాశ పక్షులను పోషించిన వాడిని నేను నిన్ను పోషిస్తానని దేవుడు తన చేతులు చాపి నిన్ను పిలుస్తున్నాడు. ఈ ఒక దినమున దేవుని చేతికి మన చేతినిస్తే దేవుడు మేము దీవించబడుతున్నాడు. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం అందు ప్రభువా, ఇదిగో తండ్రి మాతో మీరు మాట్లాడేందుకు వందనాలు. నీవు ధైర్యం తెచ్చుకుని ఉండము, ఇదిగో నీవు వృద్ధి పొందుతావు, భయపడకము, దిగులు పడవద్దు, నేను నీకు తోడే అంటే నేను వాగ్దానం చేసిన దేవుడు. ఈ రోజు ప్రభువా ఈ వాక్యం ద్వారా మాట్లాడించినందుకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలు, వారు కలిగిన పాడి పంటలు, పశువు సమస్తము మందల మందలుగా దీవించే దేవుడు కనుక వారి పాడి పంటల పశువులన్నీ దీవించండి, వాళ్ళ బిడ్డలను వృద్ధి పొందించండి, వారి కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి, కుటుంబాల్లో ఆరోగ్యము, శక్తి, బలం దయచేయండి. కావలసిన దీవెన మెండైన కృప వెంబడి కృపతో దీవించమని ప్రార్థన చేసినాం. ఒక్కొక్క కుటుంబాన్ని పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలమైన గర్భఫలం తెచ్చండి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, చిన్నలు, వృద్ధులు, యవనస్తులు, బాల బాలింతర ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించి బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. చీకటి దురాత్మలు విడిపించండి. నాయన స్కూల్కి కాలేజీకి బిడ్డలు వెళ్తున్నారు, హై స్కూల్కి వెళ్తున్న బిడ్డలు, కాన్వెంట్కి వెళ్తున్న బిడ్డలు, నాయన పరీక్ష సిద్ధపరిచిన బిడ్డలు, ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపమని ఈ చిన్ని ప్రార్థన పాదాలు చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం తెచ్చిన ఎత్తబడిన వాక్యం ప్రతి కుటుంబాల్లో, ప్రతి హృదయంలో, ప్రతి మనుషుని జీవితంలో ఫలింపజేసి మీరే కృప చూపించి నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.